హాజీపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం జిల్లా స్థాయి సైకిల్ రేస్ పోటీలు నిర్వహించగా ఈ పోటీలకు భారీగా విద్యార్థులు పాల్గొనగా విశేష స్పందన లభించింది.
హాజీపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యార్థుల సైకిల్ రేస్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. శనివారం మండలంలో బుగ్గగట్టు వద్ద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకి నిర్వహించిన సైకిల్ రేస్ పోటీల్లో జిల్లా వ్యాప్తంగా 150 మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు. మొదట హాజీపూర్ ఎస్ఐ నరేష్ తో పాటు ప్రజాప్రతినిధులు జెండా ఊపి పోటీలు ప్రారంభించారు. 5 విభాగాల్లో జరిగిన పోటీలు ఆద్యంతం ఆసక్తికరంగా సాగాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి వేల సంఖ్యలో వీక్షకులు రావడంతో గ్రౌండ్ కిక్కిరిసిపోయింది. ప్రతి విభాగంలో మొదటి బహుమతి షీల్డ్తో పాటు 2000 నగదు, రెండవ బహుమతి షీల్డ్తో పాటు 1000 రూపాయలు అందజేశారు. కాగా 1, 2వ తరగతుల విభాగంలో మొదటి బహుమతి కొత్తపల్లి ఆశీష్, రెండవ బహుమతి ఎనగందుల విశాల్లు గెలుపొందారు. 3, 4వ తరగతుల విభాగంలో మొదటి బహుమతి జేబి అద్నాన్, రెండవ బహుమతి స్నేహితులు గెలుపొందారు. 5, 6 తరగతుల విభాగంలో గోపు చరణ్ కుమార్ మొదటి ప్లేస్, రెండవ బహుమతి తిప్పని రామ్ అఖిల్లు గెలుపొందారు. 7, 8వ తరగతుల విభాగంలో మొదటి బహుమతి గోపు మహేష్, రెండవ బహుమతి రిషిలు గెలుపొందారు. 9, 10 తరగతుల విభాగంలో మేంద్రపు శివచరణ్ మొదటి స్థానం, గెల్లు సిద్ధులు రెండవ బహుమతి గెలుపొందారు. కాగా 7, 8 తరగతి విభాగంలో ఫైనల్ రేస్లో ఇద్దరు ఒకేసారి రీచ్ కావడంతో ఉత్కంఠకి దారితీసింది. వీడియో ఫుటేజ్ ఆధారంగా ఎంపైర్లు విజేతని ప్రకటించారు. పోటీలో పాల్గొన్న వారికి బహుమతులు అందించిన వారిలో MPP Mandapalli Swarnalatha Srinivas, ZPTC Puskuri Shilpa Srinivasarao, Gudipeta sarpanch Lagisetti Lakshmi Rajaiah, Kandula Ramesh, Srinivas Goud, Bera Pochaiah, MPTC Odde Balaraju, Atte Srinivasulu స్పాన్సర్లుగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట రవి, బీజేపీ మండల అధ్యక్షుడు బొలిశెట్టి తిరుపతి, సిపిఐ మండల కార్యదర్శి దేవి పోచన్న, ముడిమడుగుల శ్రీనివాస్, మట్టపల్లి సత్యనారాయణ, ఏఎస్ఐ చాంద్ పాషాలు, ఒడ్డె రవికుమార్ పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా ఈ సైకిల్ రేస్లో పాల్గొన్న పిల్లలందరికీ మరియు ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మన హాజీపూర్ మండల ప్రెస్ క్లబ్ వాళ్ళు ఇలాంటి చక్కని కార్యక్రమాలు నిర్వహించి పిల్లలని ప్రోత్సహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అది ఇవే కాకుండా మరి ఎన్నో పిల్లలు సెల్ ఫోన్కి చాలా కూడా ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీలో పాల్గొనడం చాలా తక్కువైంది. కాబట్టి ప్రతి పిల్లలకి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళను ప్రోత్సహించి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పిల్లలకు, తల్లిదండ్రులకు మరియు ముఖ్యంగా ప్రెస్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు పిల్లలను కూడా ఒక వేదిక తీసుకొచ్చి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసి ఈ ఇయర్ పార్టిసిపేట్ కూడా డబుల్ అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పిల్లలకు చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే మీరు చదువులో పైకి రావాలంటే ఆటల్లో కూడా బాగా పార్టిసిపేట్ చేయాలి. ఇవాళ ఈ రోజులలో ఫిజికల్ యాక్టివిటీస్ తక్కువైనాయి. కావున ఇట్లాంటివి ప్రోత్సహించి మీ స్కూళ్ళల్లో కూడా రెగ్యులర్గా పార్టిసిపేట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన హాజీపూర్ మండలంలో ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరిగిన సైకిల్ రేస్ పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, పిల్లలకి, తల్లిదండ్రులకి, ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సైకిల్ రేసు పోటీలో పాల్గొన్న పిల్లలందరూ కూడా ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఎవరో ఒకరు అంటే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలా ఉంటాయి, గెలుపోటములు సహజము. దీంతోనే కాదు, ప్రతి గేమ్లో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మీరందరూ పాల్గొనాలి. అలాగే పిల్లలకి కూడా ఫిజికల్గా యాక్టివిటీస్ చాలా అవసరము. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న వయసులో కూడా ఎంతో హార్ట్ స్ట్రోక్లు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం తీసుకునే ఫుడ్ వల్ల కానీ, మనము తినగానే ఇట్లా ఇంట్లో కూడా యాక్టివిటీస్ లేకుండా ఉండడం వల్ల కూడా ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఎన్నో చూస్తున్నాము మనము రోజు వాట్సాప్లో కానీ, పేపర్లో కానీ, న్యూస్లో కానీ. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు కూడా, ప్రతి స్కూల్లో మీరు వెళ్ళే పిల్లలు కూడా చాలా యాక్టివిటీస్ కూడా పాల్గొనాలి. మనకి ఎంతో మానసిక ఉల్లాసంగా కూడా ఉంటాము ఇలా యాక్టివిటీస్ చేయడం వల్ల. ప్రెస్ క్లబ్ వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి చక్కని కార్యక్రమం పిల్లల్లో ఎంతో హ్యాపీనెస్ కూడా వాళ్ళు పెంపొందించినందుకు కూడా వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఇయర్ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ప్రత్యేకంగా తల్లిదండ్రుల బాధ్యత కూడా, పిల్లల బాధ్యత కూడా ఇట్లా సైకిల్ రేస్లో కూడా యాక్టివిటీస్ కూడా ఈ రోజు ప్రెస్ వాళ్ళు కూడా తీసుకున్నారు. ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ.
హాజీపూర్ మండల ప్రెస్ మిత్రులందరికీ నా శుభాభినందనలు. అదేవిధంగా వేదికనటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పోటీలో పాల్గొన్నటువంటి పిల్లలకి అందరికీ మీ అందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంది. గెలిచినా ఓడినా ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ చేయడమే గొప్ప. గెలిచిన వాళ్ళందరికీ ముందుగా నా శుభాభినందనలు. అదేవిధంగా హాజీపూర్ మండల ప్రెస్ మిత్రులందరికీ ఈ గత సంవత్సరం నుండి ఇది రెండవ సంవత్సరము ఓన్లీ సైకిల్ పోటీలే కాకుండా ముగ్గుల పోటీలు కానివ్వండి, క్విజ్ పోటీలు కానివ్వండి, పాటల పోటీలు కానివ్వండి, నెక్స్ట్ ఇయర్ నుండి మీరు ఈ కార్యక్రమాలు తీసుకోండి. దానికి మా వంతు సహకారంగా మేము కూడా సహకరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ సంక్రాంతి 3 దినాల్లో 3 ప్రోగ్రామ్స్ ఈ హాజీపూర్ మండలే మన మంచిర్యాల నియోజకవర్గానికి కానీ జిల్లా కానీ ఈ ప్రెస్ మిత్రులు ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్నారని చెప్పి మిగతా జిల్లాలో ఉన్న ప్రెస్ మిత్రులందరికీ తెలియాలి. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఈ రకమైన పోటీలు కూడా తీసుకొని మన మండలంలోని విద్యార్థుల్లో కానీ మహిళల్లో కానీ వారిలో ఉన్న నైపుణ్యతను గుర్తు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలి. ఫోన్లకే పరిమితం కాకుండా వారి వారి నైపుణ్యత సైకిల్ పోటీలు కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, ఏ దాంట్లో ఉందో వారి నైపుణ్యతను వెలికి తీయడానికి మీలాంటి వారు పెద్దవాళ్ళు అందరూ ఎంకరేజ్ చేస్తేనే పిల్లలు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తారు. వారి క్రీడల కోసం అవసరమైన సామాగ్రి కోసం కానివ్వండి, ఇంకా ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మేము ముందుకొచ్చి వారికి సహకారం చేయడానికి ముందుంటామని మీ ముందు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు ఇక నుండి మేము మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మేము సహాయ సహకారాలు అందించి ముందుంటామని తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ క్రీడకు వచ్చిన పిల్లలందరికీ గెలిపే లక్ష్యంగా గెలుపు ఓటమి సహజము. ఓడిన వారు బాధపడద్దు, గెలిచిన వారు సంతోషపడకుండా గెలిచిన వారు ఓడిన వారికి కొంచెం ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రెస్ మిత్రులకు అందరికీ నా శుభాభివందనాలు. పిల్లలు గేమ్స్ ఎట్లా జరిగినాయి? గెలవాలనే ఉత్సాహం వచ్చిందా మీకు? చెప్పరు. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం వెనుక ఉన్న వెనుక లాస్ట్ స్టేజ్ లో ఉన్న వ్యక్తి నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ప్లేస్ లో ఉండాలి. అంత కష్టపడి మీరు ముందుకు రావాలి. ఓకేనా? వస్తారా? ఇంతకన్నా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలి. చేస్తారా? ఓకే. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.